హాయ్ అండి అందరికీ. టుడే స్పెషల్ బిర్యానీ అండి. అండ్ నైట్ చేశానన్నమాట ఇది. ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా, మన స్వాతంత్రం వచ్చిన రోజు కాబట్టి ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. దీని ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ నేను ఒక టూ త్రీ ఆనియన్స్ అండి ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. అవి వేసేసుకొని తర్వాత మన పచ్చిమిర్చి ఉంటాయి కదా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి దంచానండి. కచ్చా పచ్చ దంచేసి వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అండ్ రెండు టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు అండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం అండి. సారీ అండి, వాయిస్ కొంచెం తేడాగా వస్తుంది, ఏమనుకోకండి. అండ్ కొంచెం జలుబులాగుందన్నమాట, అందుకే ఏమనుకోకండి ప్లీజ్. తర్వాత పెరుగు వేసుకున్నానండి. మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. మొత్తం దాంట్లో అన్ని మసాలాలు దానికి పట్టాలండి, కారం, ఉప్పు. అండ్ శ్రావణ మాసం అంట కదండి, నాకు తెలియదు. చికెన్ చాలా చీప్గా ఉందని తెచ్చేసారు కేజీ. అండ్ నేను హోల్ గరం మసాలా పట్టేసుకున్నానండి. అదే మనం ఉంటాయి కదా చెక్క, లవంగము, యాలక్కాయలు ఇవన్నీ. అండ్ కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర వేసేసి పట్టేసుకున్నానండి. ఇవన్నీ కలిపేసుకొని దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా వదిలేయాలండి. ఎందుకంటే ఇది నేను దమ్ పెట్ట దమ్ పెడతాను కానీ ఫస్ట్ కుక్ చేస్తాను. చికెన్ని కుక్ చేసి, ఇంతకుముందు వేరే బిర్యానీ చేశాను కదా, దమ్ బిర్యానీ. ఇది వచ్చేసి కుక్ చేసే బిర్యానీ అన్నమాట. దీన్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ ఎప్పుడూ ఒకటే మోడల్గా ఎందుకనేసి ఈసారి వెరైటీగా ట్రై చేశానండి. ఇట్లా అయిపోయినాక నేను రైస్కి వాటర్ పెట్టుకున్నానండి. హోల్ గరం మసాలా వేసేసుకొని అండ్ ఈ రైస్ వాటర్ మరిగేంతలోపు మనం ఈ కిచెన్ చికెన్ని కుకింగ్ చేసుకుందామండి. ఇది ఒక టెన్ ట్వంటీ మినిట్స్ దాకా నాకు కుక్ అయ్యింది. కొంచెం వాటర్ వేసుకొని అది మొత్తం సెవెంటీ ఎయిటీన్ పర్సెంట్ దాకా కుక్ చేసుకోవాలండి. తర్వాత ఈలోపు వా వాటరు మరిగినాక దాంట్లో ఉప్పు వేసుకొని, ఉప్పు తెలుసుకోండి సముద్రంలాగా ఉండాల్సిందే, ఎందుకంటే రైసు చప్పగా ఉండకుండా. అండ్ నేను రైస్ వేసేది చూపించలేదండి, ఏమనుకోకండి. హాఫ్ కేజీ తీసేసుకున్నాను రైసు. ఇక చికెన్ మొత్తం ఉడికేసిందండి ఎయిటీన్ పర్సెంట్ దాకా. దీని మీద మనం రైస్ వేసుకుందాం. చాలా బాగా కొంచెం మధ్యలో కూడా వేసుకోవచ్చు, ఇంకెందుకని నేను వేయలేదు, కొంచెమే రైస్ కదా. And chicken K G half K G rice తీసుకున్నాను. దీని మీద మొత్తం చల్లేసుకొని మన పరుచుకోవాలి, చక్కగా నీట్గా పరుచుకొని దాన్ని పెట్టేసుకోవడమే.
అంతేనండి. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది. ఎప్పుడూ ఒక టైపే కాదు. పచ్చిమిర్చి చేసినందుకు నాకు ఆ ఫ్లేవర్ చాలా బాగా అనిపించింది. మా వాళ్ళు కూడా వెరైటీగా ఉంది, బాగుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉందన్నారు. అండ్ కొంచెం జీడిపప్పు, కొంచెం నెయ్యి అండి. అసలు బిర్యానీలో నెయ్యి లేకపోతే అది బిర్యానీ అనరండి. ఎందుకంటే నేను దొంగతనంగా వేసేస్తాను. అండ్ మనలో మన మాట మీకే చెప్తున్నాను, నేను బిర్యానీ ఏదైనా స్వీట్ కూడా చేసినా దొంగతనంగా వేసేస్తానండి. ఎందుకంటే మా అత్తయ్య తిందు, ఎందుకంటే మళ్ళీ చెప్తే ముట్టుకోదు. అందుకే దొంగతనంగా వేసేస్తే ఆమె గుర్తుపట్టదని అలా నేను చేసేస్తూ ఉంటాను. సీక్రెట్ అండి ఇది, ఎవరికి చెప్పకండి. చూడండి, బిర్యానీ చాలా బాగా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. మా వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే like and share, subscribe. Bye all. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. See tomorrow.